హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇది శనివారం రోజు వీడియో అండి. పిల్లలకి శనివారం ఆదివారం రెండు రోజులు సెలవులని అమ్మ ఇంటికి వెళ్ళామండి. ఉదయాన్నే లెగుద్దాం అనుకున్నానండి, కానీ పిల్లల స్కూల్ సెలవులని పడుకున్నానండి. లేచేసరికి ఉదయం ఆరు ఇల్లు మొత్తం చిమ్మి కడిగేశారండి. రంగులతో కనపడే ముగ్గులు నేను వేసిన కాదండి, అమ్మ నైటే రంగులు తెచ్చుకొని రంగులతో వేపించుకుందండి ముగ్గులన్నీ. అమ్మ ఓన్లీ రంగులే తెచ్చిందండి. అక్క వాళ్ళ పాప నైట్ అంతా తెల్లవార్లు కూర్చొని రంగులు వేసుకుందండి. పాపం ఏమైనా అమ్మాయి బాగా కష్టపడిందండి. ముగ్గులు చూడడానికి చాలా అందంగా అందంగా కనిపిస్తున్నాయండి. అమ్మ మూడు మొక్కలు వేసుకుందండి. అవి ఎవరైనా టచ్ చేసినా ఇరిగినా ఊరుకోదండి, జాగ్రత్తగా చూసుకునిద్ది వాటిని. నేను అంట్లని కడిగేసి దబ్బుడిచ్చానండి. తర్వాత పూజకి లేట్ అయిపోయిందండి. ఇప్పటికే ఫస్ట్ బియ్యం కడిగి పెట్టుకున్నానండి. కడిగిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకొని పాలు పోసుకోవాలండి. డైరెక్ట్గా పాలు పోస్తే పొంగల్ ఉడకదండి. దేవుడికి నైవేద్యం శనివారం రోజు అని నైవేద్యం చేద్దామని పొంగల్ చేయబోతున్నానండి. చుట్టూరు ఫస్ట్ పసుపు రాసుకొని తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఐదు కానీ ఏడు కానీ పెట్టుకోవాలండి. నేను ఐదు బొట్లు పెట్టానండి. గ్యాస్ పొయ్యి కూడా శుభ్రంగా కడుక్కొని దానికి కూడా పసుపు బొట్లు పెట్టుకొని బొట్లు పెట్టినాకండి గ్యాస్ మీద పెట్టేసి గ్యాస్ ముట్టించానండి. తర్వాత నేను కూడా
కాళ్ళకు పసుపు రాసుకుంటున్నానండి. కాళ్ళు పసుపు రాసుకుంటే చూడండి, చూడడానికి ఎంత ముచ్చటగా ఉంటాయో. ఆడదానికి కావాల్సింది ఇంకేం కావాలండి? కాళ్ళకు పసుపు, చేతులకు గాజులు, తలలో పూలు, నుదుటిన కుంకుమే కదండి. పుణ్యశ్రీ లక్షణాలు ఇవేనండి. కాళ్ళు చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయి.
ఈలోపు గ్యాస్ దగ్గరికి వచ్చేవండి. పొంగల్ ఉడుకుతూ ఉందండి. ప్లేట్ కూడా పసుపు రాసుకొని బొట్టు పెట్టుకోవాలండి. మా నాన్నగారు సోమాలు వేసుకున్నారండి. పద్దెనిమిది కంప్లీట్ అయ్యి పంతొమ్మిది వచ్చిందండి. గడపకు కూడా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని ముగ్గేసుకున్నానండి. బయట కూడా ముగ్గేసాను.
మా బాబు
మొబైల్ తీసుకొని బయట కూడా ముగ్గు చూపిస్తానమ్మని తీసుకొచ్చి ముగ్గు చూపిస్తున్నాడండి. ఏమైనా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే పిల్లలకి ఎంతో హ్యాపీగా ఉండిద్దండి. పిల్లల సంతోషమే మన సంతోషం అండి. పిల్లలకి ఎగ్జామ్ అయిపోయినాయి, మైండ్ ఫ్రీగా ఉండిద్దని అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చామండి. నాన్నస్వామి పటాల దగ్గర క్లీన్ చేస్తున్నారండి. పటాలన్నీ తుడుచుకొని బొట్లన్నీ పెట్టుకోవడానికి పటాలు అవి క్లీన్ చేస్తున్నారండి.
పూజ కోసం పూలు మర్చిపోయారండి. చట్నీ వేసిన వైట్ పూలను కోసుకొచ్చాను. అవే నాన్నస్వామి పెట్టమన్నాను, పెడుతున్నాడు. ఈలోపు పొంగల్ చూస్తామని వచ్చానండి. పొంగల్ అయితే రెడీ అయింది. బెల్లం దంచుకొని వేసుకున్నానండి. ఆల్రెడీ యాలక్కాయల పొడి కూడా వేసాను.
స్వామి దీపారాధన కూడా చేశారండి. నైవేద్యం కూడా స్వామికి సమర్పించారు. స్వామివారి పటాలు స్వామి చాలా హైట్లో కుట్టించారండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఉంటారు కదా, ఆడవాళ్ళు తాగకూడదని పటాలు చాలా హైట్లో కుట్టించారండి. ఫైనల్గా కొబ్బరికాయ కొడతాం కూడా అయిపోయిందండి. ఫస్ట్ స్వామి స్వామి కొబ్బరికాయ కొట్టినాకండి మా వారిని కూడా కొట్టమన్నారండి. మా వారు కొట్టనన్నారండి, నన్ను కొట్టమన్నారు.
నేనైతే స్వామి దగ్గరికి వచ్చి స్వామి మా వారికి జాబు పివా అని ఒక్కటే వేడుకున్నానండి. తర్వాత నేను కూడా కొబ్బరికాయ కొట్టానండి. కొబ్బరికాయ కొట్టడమే మన వంతండి, వెనకమాల పీస్ తీయడం అస్సలు రాదండి. పీస్ చాలా గట్టిగా ఉండిద్ది. తర్వాత స్వామి ఫైనల్గా హారతి ఇచ్చాడండి. నేను
హారతి ఇచ్చేసామండి. పూజ అయితే కంప్లీట్ అయింది. సెకండ్ సాటర్డే అండి. చిన్న బాబుకి స్కూల్ లేదండి, పెద్ద బాబుకి స్కూల్ ఉంది. పెద్ద బాబుకి అయితే స్పెషల్ క్లాసులు ఉన్నాయండి, అందుకని సెకండ్ సాటర్డే అయినా స్కూల్ ఉందండి. హారతి అయితే తీసుకున్నామండి. స్వామికి కాళ్ళకి దండం పెట్టుకున్నామండి. మంచిదండి స్వామికి. మా బాబుతో కూడా కాళ్ళు పట్టించామండి. పెద్దవాళ్ళు దీవిస్తే చాలా మంచిదండి.
బాబుకు టైం అయిపోయిందని మా వారు బైక్ మీద తీసుకెళ్ళి వదిలేయడానికి వెళ్ళారండి. ఈరోజు సెకండ్ సాటర్డే కదండి, స్కూల్ వ్యాన్లు ఏమి రావండి.
మధ్యాహ్నం లంచ్ కోసమని అండి పప్పు టమాటా వండుదామని పప్పు పొయ్యి మీద వేసానండి. పప్పు ఉడికినాక టమాటాలు, పెద్ద ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు వేసానండి. కారం, పసుపు కూడా వేసానండి.
పప్పులోకి కాకరకాయ ఫ్రై బాగుండిద్దని కాకరకాయ కూడా ఫ్రై చేద్దామని పైన తొక్కు తీసివేయాలండి. కాకరకాయలు మొత్తానికి పైనుండ తొక్కు మొత్తం తీసేయాలండి. తీసేసి నిలువుగా వీడియోలో చూసినట్టుగా అండి నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల దీంట్లో సాల్ట్ పెట్టి ఐదు నిమిషాలు కొద్దిగా నాననిచ్చామంటే కాకరకాయలు తొందరగా ఫ్రై అవుతాయండి. నేను అన్నీ కట్ చేసుకున్నానండి. కట్ చేసి దాంట్లో సాల్ట్ పెట్టుకుంటానండి. కాకరకాయలో సాల్ట్ పెట్టినాకండి ఆ కాయల్ని మెత్తగా కొద్దిగా మనం వత్తాలండి. దాంట్లో ఉన్న నీరంతా పోయి బాగా ఫ్రై అవుతాయండి. బాగుంటుంది, టేస్ట్ బాగుండిద్దండి. కాకరకాయ ఫ్రై ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. టేస్ట్ మటుకు సూపర్ అండి. పప్పు అయితే ఉడికిందండి. దాంట్లో ఉప్పు వేసుకొని ఎనుపుకోవడమేను. ఎనిపి తిరగమాత వేయాలండి. ఫస్ట్ గిన్నె పెట్టుకొని దాంట్లో నూనె వేసుకున్నానండి. నూనె వేసి తిరగమాత గింజలు, ఎండుమిరపకాయ వేసానండి. కరివేపాకు అయితే లేదండి. తిరగమాత కాలినాక పప్పులు వేసుకున్నానండి.
పప్పు అయితే రెడీ అయింది.
కాకరకాయలు ఫ్రై చేసుకున్నామని బాండీలో నూనె వేసి తిరుమత గింజలు, ఎండుమిరపకాయ వేసానండి. నూనె కాగినాక కాకరకాయ ముక్కలు కూడా వేసుకున్నానండి.
కాకరకాయలు బాగా ఫ్రై అయినాక ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు, జీలకర్ర వేసుకొని రోట్లో దంచుకున్న పొడి వేసుకుంటే బాగుండిద్దండి. మా ఇంట్లో అమ్మ కొట్టుకుని డబ్బాయి పోసుకుందండి. ఫైనల్గా అయితే కారపొడి కూడా వేసానండి. కారం వేసేటప్పుడు అండి గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే కారపొడి మాడిపోయిద్ది. కారపొడి మాడిపోతే కా కాకరకాయ ఫ్రై టేస్ట్గా ఉండదండి. ఇంతేనండి, ఫైనల్గా కాకరకాయ ఫ్రై రెడీ అండి.
నా ఛానల్ కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్లీజ్.